అందరూ బాగున్నారా? మేము బాగున్నాం. ఈరోజు ఏం రెసిపీతో మీ ముందుకు వచ్చామంటే పన్నీరు పాలకూర, పన్నీరు పాలకూర చేస్తున్నా, పాలక్ పన్నీర్ చేస్తున్నా. అది నేను నా నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను. దీని కాంబినేషను చపాతీ. ఇప్పుడు మనం ఎండలు బాగున్నాయి కదా, చపాతీ కూడా తినకూడదు కానీ తప్పదన్నమాట. ఒక్కొక్కసారి దాని కాంబినేషన్కి అది సూట్ అవుతుందని చేస్తున్నాను. పూరీలు కూడా చేసుకోవచ్చు కానీ పూరీలు బాబాయ్ నూనె లాగుతుంది కదా, అందుకని పూరీలు వద్దనుకుని చపాతీ చేస్తాను. పన్నీరు పాలకు పన్నీర్ చేస్తున్నా. నేను ఎలా చేస్తానో మీకు చూపిస్తాను, ఓకేనా? మనం దీన్ని ఎలా చేస్తానో ఏం చేసేది మీకు చూపిస్తాను. సరే అమ్మా, మనం స్టవ్ వెలిగించుకుందామా. పన్నీరు అందరూ ఎలా వేస్తారంటారమ్మా, ఎవరి ఇష్టమో వాళ్ళు, కానీ అందరూ కొంచెం పచ్చిదే వేస్తారు పన్నీర్ పాలకు దాంట్లో పన్నీరు. నేను నాకు అలా ఇష్టం ఉండదు అనమాట. కొంచెం లైట్గా వేయించుకుని అప్పుడు పన్నీర్ కర్రీ చేస్తాను, ప పాలకూరతో చేస్తాను. నాకు అలా పచ్చి పచ్చిగా ఎట్లా అనిపిస్తుంది అనమాట. కొంచెం లైట్గా వేయించుకుంటా, నెయ్యి వేసి కొంచెం లైట్గా వేయించుకుని మీకు చూపిస్తాను. సరేమ్మా, నేను బటర్ వేసుకుంటున్నా. పన్నీర్ మనం ఫ్రై చేసుకోవటానికి బటర్ వేసుకుంటే మంచిది కదా, పిల్లలకు కూడా మంచిది. బటర్ వేసుకుని చేస్తున్నా, హెల్త్కి కూడా మంచిది కదా. మనం అందుబాటులో నెయ్యి ఉంటే నెయ్యి, బటర్ ఉంటే బటరు, ఏమీ లేకపోతే కొంచెం ఆయిల్ అన్నీ వేసి చేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. పన్నీర్ ఏమో టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది పన్నీర్. మనకి లైట్గా వేయించుకుంటే మనకి ఎగుటు రాదన్నమాట. ఫస్ట్ పన్నీరు అంటే అందరూ ఇష్టపడరు కదా, ప్రోటీన్ ఫుడ్ అయినా కానీ అందరూకి ఇలాగే తినాలని ఉండదు. కొంచెం ఇలా మనం మంచిగా వేయించుకుంటే ఆ టేస్ట్ కొంచెం వేరేగా ఉంటుంది. లైట్గా వేయించుకుంటే బాగుంటుంది. మనం పక్కనేమో పాలకూర పెడదాం.
చూసారమ్మా, పన్నీరు చక్కగా ఇట్లా ఇట్లా కలర్ ఇట్లా లైట్గా లైట్ గోల్డ్ కలర్లో చక్కగా వేయించుకుంటే దీని టేస్ట్ వేరు ఉంటుంది అన్నమాట. మన పాలక్ పన్నీర్లో ఇలా వేయించుకుంటే కొంచెం తినాలనిపిస్తుంది. పచ్చి పచ్చిగా అంటే బాగా అనిపించింది. చూడటానికి గ్రీన్ కలర్లో అబ్బా వైట్ కలర్ వస్తే బాగా కనిపిస్తుంది అనుకుంటాం, తెలియదు అది ఆ టేస్ట్ కొంతమంది నచ్చుతుందో నాకు తెలియదు. కానీ ఇలా వేసుకుని చేసుకుంటే మాత్రం ప్రతి ఒక్కరికి మనకు తినాలనిపిస్తుంది. పన్నీర్ ఏంటంటే అదే మనకు తెలిసిందే కదా, ఇది పాలుతో ఇలా ఇరగబడి ఇలా చేస్తారు, కొంచెం ఎగుట వస్తుంది, పిల్లలు కూడా తినడానికి ఇబ్బంది పడతారు. ఇలా అయితే చక్కగా ముక్కలు ముక్కలు ఉన్నట్టే బాగుంటాయి, తింటారు. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసేసుకున్నాం, ఇది తీసేద్దాం. ఇదిగో పాలకూర కూడా లైట్గా నేను ఉడకబెట్టుకున్నా. ఇది చల్లార్చినాక మిక్సీ వేసి ఇప్పుడు దీన్ని బంద్ చేసేస్తా. ఒక ఒక రెండు పచ్చిమిరపకాయలు చిన్నవి ఇలా కట్ చేసుకున్నా, మనకు మధ్య మధ్యలో తగిలితే బాగుంటాయి. దీంట్లో కారం వేసుకోమన్నమాట, మరి కారం వేసుకోం, ఉట్టి పచ్చిమిర్చి కారంతోనే చేసుకుంటాం ఇది. అందుకని ఒక నాలుగు పచ్చిమిరపకాయలు వేసి దీన్ని కచాబిచ్చా చేస్తాను. దాని తర్వాత పాలకూర వేస్తాను. ఇప్పుడు దీంట్లో కొంచెం మనం ఆయిల్ వేసుకుందాం. చూసారమ్మా, జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం ఒక చిన్న ఎండుమిరపకాయ ఎండుమిరపకాయ కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు. ఉడుకుతూ ఉంటుంది. మనం కొంచెం చిన్న ఆనియన్ కట్ చేసి పెట్టుకున్నాం, ఉల్లిపాయ కట్ చేసి కొంచెం కొత్తిమీర వేసుకున్నాం. కొత్తిమీర కూడా వేసుకున్నాం కొంచెం.
చిటికెడంతా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చమ్మా, బాగుంటుంది. కొంచెం పసుపు, తగినంత పసుపు. ఇప్పుడు మనం ఈ పాలకూర అన్నది దీంట్లో వేసేద్దాం. ఈ మిక్సీ పాలకూర చేసాం కదా, దీన్ని కొంచెం వాటర్ వేసుకొని వేద్దాం. ఉప్పు వేయలేదమ్మా, ఉప్పు వేస్తాను, ఎందుకంటే మనం కొంచెం తక్కువ వేసుకోవాలి పాలకూరలో, ఉప్పు ఎక్కువ ఉంటుందని మనకు తెలుసు కదా, అందుకని కొంచెం తక్కువ వేసుకోవాలి ఉప్పు. ఉప్పు కొంచెం వేసుకుందాం. చూడండి, తక్కువ వేసుకుందాం, సరిపోతే వేసుకుందాం మళ్ళీ, ఎందుకంటే పాలకూరలో ఉప్పు ఉంటుంది అన్నమాట. మనం ఖాళీ ఈ కర్రీ ఉడకడానికే ఆల్రెడీ పాలకూర ఉడికిపోయింది కాబట్టి మనం ఇప్పుడు పన్నీర్ ముక్కలు వేసేసుకుందాం. ఇవి కూడా వేసేసుకుని మంచి వీటితో ఇది ఉడుకుతూ ఉంటుంది. పాలక్ పన్నీర్ కర్రీ సూపర్ ఉంటుంది. మనకి ఇష్టం ఉన్న వాళ్ళు గరం మసాలా, మళ్ళీ ధనియా పౌడర్ అన్నీ వేసుకోవచ్చు, కానీ కొన్ని కొన్ని వాటిలో నాకు నచ్చవు అమ్మ. ప్రతి దాంట్లోకి వాడితే నాకు నచ్చదు. నాకు దేనిది దానిదే టేస్ట్ చేయాలని ఇష్టం నాకు. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, ధనియాల పౌడరు అవి వేసుకోండి. నేనైతే ఇలాగే చేస్తాను. కొంచెం వాటర్ వేసుకున్నాం. ఇలా పెట్టుకుని మూత పెట్టేసుకుని ఒక పావు గంట సేపు మనం పక్క పెట్టేసుకుందాం. దగ్గరికి వచ్చినాక నేను మళ్ళీ మీకు చూపిస్తాను. ఇది పన్నీర్ మసాలా అమ్మ, ఇది మన సూపర్ బజార్లోనే అక్కడ దొరుకుతుంది. ఇది వేసుకోండి, ఇంకా టేస్ట్ ఉంటుంది. నేనైతే ఇట్లా వేసుకుంటా, అంటే నేను గరం మసాలా వాటి బదులు ఈ పన్నీర్ మసాలా వేసుకుంటా అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మన సూపర్ బజార్లో నాట్లోనే దొరుకుతుంది. నేను ఇంకా ఏం మసాలా అనమాట, ఇది ఒకటే వేస్తాను. సూపర్ ఫ్లేవర్ వస్తుంది, చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. మీరు ఒక్కసారి ఇలా ట్రై చేసుకుని తినండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం మళ్ళీ మూత పెట్టేసుకుందాం. కాలుతుంది ఒకసారి చూసుకుందాం మనం. ఇప్పుడు మనం కొత్తిమీర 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 ఫేవరెట్ కొత్తిమీర. ఇప్పుడు మనం ఒక్కసారి తిప్పుకొని స్టవ్ బంద్ చేసేసుకుందామమ్మా. స్టవ్ బంద్ చేసుకుని గిన్నెలు వేసుకొని గిన్నె మీకు ఎలా ఉందో చూపిస్తా. సూపర్ సూపర్ ఉంటుంది పన్నీర్ కూర. ఇలా వండుకోండి, పిల్లలకి మనం ఆకుకూరలు పెట్టినట్టు ఉంటుంది, వాళ్ళు తిన్నట్టు ఉంటుంది, మంచిగా ఎవరైనా ఇష్టపడతారు, బాగుంటుంది. ఇలా చేసి పెట్టండి. మరీ పాలకూర పేస్ట్ అంటే పేస్ట్ లాగా చేసేసి దాన్ని ఏదో అమ్మ బాబో అన్నట్టు కొంతమందికి అలా ఇష్టపడరు. నాకు నాకు ఇలా ఇష్టం, అందుకే నేను ఇలా కొంచెం చూసారా పాలకూర ఇలా కనిపిస్తుంది, అలా ఇష్టం నాకు. నేను అందుకని ఇలా చేసి మీకు చూపిస్తున్నాను, ఇలా కూడా బాగుంటుందని. కొంతమంది కొంచెం మరీ మెత్తగా పేస్ట్ లాగా చేసేస్తారు, అట్లా నాకు ఇష్టం ఉండదు. ఇలా చేసి పెడుతున్నాను. నేను ఎలా చేస్తున్నానో మీకు అలా చూపిస్తున్నానమ్మా. వంట నేను ఎలా చేస్తానో నాకు ఎలా వచ్చో అలాగే చూపిస్తున్నా. అది ఏదైనా మార్పులు ఏమన్నా మీకు నచ్చకపోతే మీరు మీ మీ పద్ధతిలో మీరు చేయండి. కాకపోతే నేను ఎలా చేస్తున్నానో అలాగే చూపిస్తున్నా మీకు. అది మీకు నచ్చకపోతే ఏదైనా మసాలాలు పొడులు మీకు నచ్చినట్టుగా దానికి యాడ్ చేసుకోండి, బాగుంటుంది. ఇదైతే సింపుల్గా ఉంటాయి అన్నమాట. నేను చేసేది మసాలాలు లేకుండా సింపుల్గా చేస్తాను నేను, చాలా బాగుంటుంది. పన్ పాలక్ పన్నీర్ కూర ఇది ఉట్టి చపాతీలు, పూరీలోకి, మన జొన్న రొట్టెలోకి అన్నిట్లకి బాగుంటుంది ఈ కూర. మనం అన్నంలోకి అన్ని అన్నిట్లోకి బాగోదన్నమాట. చోలే ఒకటి, పన్నీరు, పాలక్ పన్నీర్ ఒకటి, ఇవి రొట్టెల్లోకి వాటిలోకి టేస్ట్ బాగుంటుంది. ఇలా చేసి పిల్లలు పెట్టండి, మంచిగా తినేస్తారు. సరేనా? స్టవ్ బంద్ చేస్తున్నా. పాలక్ పన్నీర్ కూర ఇలా చేసుకోండి. అసలు స్మెల్ కూడా మంచిగా వస్తుంది. ఏదో అందరూ చెప్తే నేను చెప్పడం కాదు, అంటే ఇక్కడ వండుతున్నాం కాబట్టి మనకి స్మెల్ ఎలా వస్తుందో చెప్తున్నాను. చాలా బాగుంది, మీరు ఇలాగే ట్రై చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది అన్నమాట. ఎలా ఉన్నదో నాకు కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ గంట కొట్టండి. ఇంకో రెసిపీతో మీ ముందుకు వస్తా. Lakshmi Kanajam. ఓకేనమ్మా, బాయ్.